హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Sri Fashion Hub. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మనం gold scheme కట్టేటప్పుడు ముందుగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు మనం gold scheme కట్టాలనుకుంటున్నాము. కట్టాలనుకున్నప్పుడు ఏదో ఒకటి రెండు షాపులకి వెళ్ళేసి డీటెయిల్స్ కనుక్కొని వెళ్ళిన రోజే gold scheme అనేది తొందరపడి కట్టేయకండి. ఒకటికి నాలుగైదు షాపుల్లో మనం gold scheme ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవాలి. gold scheme కట్టే ముందు తిరగాలండి ఒక ఐదారు షాపులకి. ఏవైతే స్టాండర్డ్ షాప్స్ ఉన్నాయో, మార్కెట్లో మంచి బ్రాండ్ నేమ్తో ఏ షాప్స్ అయితే ఉన్నాయో, మనకి ట్రస్టబుల్ అనేది ఏదనిపిస్తుందో ఆ షాప్స్ లిస్ట్ అవుట్ చేసుకొని ఫస్ట్ ఆ షాప్స్లోకి వెళ్ళి ఆ gold scheme డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఫస్ట్ క్లియర్గా అర్థం చేసుకొని కనుక్కొని రావాలి. కనుక్కొని ఇంటికి వచ్చేసాక ఒక్కొక్క gold scheme ఒక్కొక్క షాప్లో వాళ్ళు చెప్పినటువంటి ఒక్కొక్క gold scheme గురించి మనం ఫస్ట్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే gold స్కీమ్స్లో కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయి. వాళ్ళు చెప్పినప్పుడు అర్థమైనట్లే ఉంటుంది, కానీ తర్వాత చూస్తే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్తో మనం నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు చెప్పిన gold స్కీమ్స్ గురించి ఒకటికి రెండు సార్లు బాగా అర్థం చేసుకొని ఆలోచించుకోవాలి. ఏ షాప్లో అయితే మనకి ప్రాఫిట్ వస్తుంది, మనకి లాస్ రాదు అని ఒక్కసారి రివైజ్ చేసుకొని ఆలోచించుకోవాలి. ఒక 1 వీక్ టైం తీసుకున్నా పర్లేదు, నిదానంగా ఆలోచించుకొని తర్వాతే మనం ఏ షాప్లో gold scheme జాయిన్ అవ్వాలనేది డిసైడ్ చేసుకోవాలి. అలా gold scheme మనం జాయిన్ అవ్వాలనుకుంటున్నప్పుడు మెయిన్గా మనం చెక్ చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఫస్ట్ ఆ షాపు బ్రాండ్ అండ్ బ్యాక్గ్రౌండ్. అంటే కొన్ని రీసెంట్గా పెట్టిన షాప్స్ ఉంటాయి, లేదా కొన్ని చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. మనం gold scheme అనేది 10 months, 11 months, 1 year వరకు పే చేస్తాము. సో ఈ 1 ఇయర్లో ఏమైనా జరగచ్చు ఏమో, మన టైం బ్యాడ్ అయిపోతే ఒకవేళ ఆ షాప్ మనం ఒక 7-8 మంత్స్ లేదా 10 మంత్స్ కట్టిన తర్వాత మనం 11 మంత్స్ కంప్లీట్ అయ్యాకే స్కీమ్ కంప్లీట్ అయినట్లు అవుతుంది. అప్పుడు వెళ్ళి gold తీసుకోవాలి. ఈలోపు మనం 10 మంత్స్ కట్టేసిన తర్వాత మేబీ వాళ్ళు మనల్ని మోసం చేసి చీట్ చేసి వెళ్ళిపోతారేమో, చెప్పలేం కదా. సో కాబట్టి పబ్లిక్లో ఆ షాప్కి ఎలాంటి నేమ్ ఉంది అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. షాప్ ఎప్పటి నుంచి, అంటే ఆ బ్రాండ్ ఎప్పటి నుంచి మార్కెట్లో ఉంది అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇవి స్టాండర్డ్ షాప్సా కాదా, మంచి నేమ్ ఉన్న షాప్సా కాదా అనేది మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ షాప్కి బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా లేవా, ఈ షాప్ ఇక్కడ ఒక్కటే ఉందా లేదంటే దీని బ్రాంచెస్ ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా ఉన్నాయా. ఎందుకనంటే ఇప్పుడు ఒక బ్రాంచ్లో వెళ్తాము, ఒక బ్రాంచ్లో నచ్చకపోతే మోడల్స్ ఇంకొక బ్రాంచ్కి వెళ్ళి తీసుకునే ఛాన్స్ అనేది మనకి ఉంటుంది. తర్వాత వాళ్ళు gold ప్యూరిటీ ఎంత మెయింటైన్ చేస్తారు అంటే వాళ్ళు మనకి ప్యూర్ gold అందిస్తున్నారా లేదా, హాల్ మార్కింగ్ జ్యువెలరీ ఇస్తున్నారా లేదా. ఇప్పుడు HUID hall marking అనేసి వేసిస్తున్నారు. ఇంతకుముందు 916 అని వేసిచ్చేవాళ్ళు, ఇప్పుడు HUID hall marking అని ఉంది. సో ఆ హాల్ మార్కింగ్తో మనకు ఐటమ్స్ ఇస్తున్నారా లేదా, వాళ్ళ దగ్గర కొన్న ఐటము మనం ఫ్యూచర్లో హాల్ మార్కింగ్ ఉన్న జ్యువెలరీ ఎక్కడైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సో మనం వేరే షాప్స్లో ఎక్స్చేంజ్ చేసుకున్నా మనకి మొత్తం 100% వాల్యూ వస్తుందా లేదా, అంత ప్యూరిటీ వాళ్ళు మనకి ఇస్తున్నారా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ షాప్కి సంబంధించి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం వెరిఫై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక షాప్ని మనం డిసైడ్ చేసుకున్నాం, ఒక 6 షాప్స్లో మనం gold schemes గురించి కనుక్కున్నాము, ఒక 3 షాప్స్ సార్ట్అవుట్ చేసుకున్నాం. ఆ 3 షాప్స్లో మరలా మనం ఎలా సార్ట్అవుట్ చేయాలి అని అంటే, మనం కట్టే స్కీము 1000 అయి ఉండొచ్చు, 2000 ఉండొచ్చు, 5000 ఉండొచ్చు, 10,000 ఉండొచ్చు. కొంచెం కట్టగలిగిన వాళ్ళు ఎక్కువైనా కట్టుకుంటారు, ఒక 30-40 థౌజండ్లో కూడా స్కీములు కట్టుకునే వాళ్ళు ఉన్నారు. అంత అమౌంట్లో కట్టుకుంటున్నప్పుడు వాళ్ళు హై వెయిట్లోనే ఆటోమేటిక్గా ఎక్కువ వెయిట్లోనే తీసుకుంటారు. ఎక్కువ వెయిట్లో gold జ్యువెలరీ ఎక్కడైనా ఉంటుంది, కానీ లైట్ వెయిట్లో gold జ్యువెలరీ దొరికే షాప్స్ మనకి కొన్నే ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మనం మంత్లీ ఒక 5,000 కడుతున్నాము, ఏమొస్తుందండి 5,000కి? ఇప్పుడున్న gold రేట్కి ఎన్ని గ్రామ్స్ వస్తాయి మనకి? మహా అయితే ఒక 8 గ్రామ్స్ 9 గ్రామ్స్ వస్తాయి. లేదు 10,000 కడుతున్నాము, ఎంత వస్తాయి? ఒక 14 గ్రామ్స్ 15 గ్రామ్స్ వస్తాయి ఇప్పుడున్న gold రేట్ ప్రకారం. సో ఆ వెయిట్లో మనకి ఏమైనా ఐటమ్స్ ఉన్నాయా లేవా, ఉంటే ఆ డిజైన్స్ మనకి నచ్చే విధంగా ఉన్నాయా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ లైట్ వెయిట్లో ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలి. ఆ లైట్ వెయిట్లో ఉన్న డిజైన్స్ మన టేస్ట్కి తగ్గట్లుగా, అంటే మనకి నప్పే విధంగా, మనకు సూట్ అయ్యే విధంగా ఉన్నాయా లేవా మోడల్స్ అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది మేజర్ అండి, ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మనం gold scheme join అయ్యేటప్పుడు ప్రతి నెల మనం కట్టిన అమౌంట్కి ఆ రోజున్న gold రేట్ ప్రకారం ఎంత gold అక్యూములేట్ అవుతుందో అంత gold మన అకౌంట్లో వాళ్ళు డిపాజిట్ చేసి ఉంచుతున్నారా లేదా, అలాంటి స్కీమ్ వాళ్ళ దగ్గర ఉందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. మేజర్ అండి ఈ పాయింట్. ఎందుకనేది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కూడా మనం చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వాళ్ళ దగ్గరున్న స్కీమ్లో మనకి ఎంత gold అయితే వచ్చిందో అంత gold మనం స్కీమ్ కంప్లీట్ అయిన తర్వాత తీసుకునేటప్పుడు ఆ ఐటెం మీద వేస్టేజ్ మేకింగ్ లేకుండా మనకి ఇస్తున్నారా లేదా.
ఇప్పుడు వేస్టేజ్ మేకింగ్ కట్టి మనం gold తీసుకునే పని అయితే స్కీమ్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. ఎవ్రీ మంత్ స్కీమ్లో పెట్టాల్సిన అవసరం లేదు కదా. మనం ఎక్కడొకక్కడ డబ్బులు దాచుకొని పోస్ట్ ఆఫీస్లో అలా దాచుకున్న ఇంట్రెస్ట్ వస్తుంది, అది ఒకటేసారి తీసుకెళ్ళైనా కొనుక్కోవచ్చు మేకింగ్ వేస్టేజ్ ఉండే పని అయితే. మనం స్కీమ్ కట్టేది ఎందుకు? వేస్టేజ్ మేకింగ్ లేకుండా మనం గోల్డ్ని పర్చేస్ చేసుకోవడం కోసమే మనం స్కీమ్ అనేది కడతాం. సో వాళ్ళు ఇచ్చే స్కీమ్లో మనకి వేస్టేజ్ మేకింగ్ లేకుండా ఇస్తున్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నో వేస్టేజ్ నో మేకింగ్తో మనకి స్కీమ్ ఉన్నట్లయితే ఎంత పర్సెంట్ వరకు వేస్టేజ్ లేకుండా మనకి ఐటమ్స్ ఇస్తారు అంటే, ఇప్పుడు కొన్ని షోరూమ్స్ వేస్టేజ్ అనేది 22% వరకు కూడా ఉంటుంది. బట్ 22% మనకి వేస్టేజ్ లేకుండా ఏమి ఇవ్వరు మనం స్కీమ్ కట్టినా సరే. ఒక పర్టిక్యులర్ పర్సంటేజ్ వరకు ఉన్న ఐటమ్స్ మాత్రమే మనకి వేస్టేజ్ మేకింగ్ లేకుండా ఇస్తారు. సో అది ఎంత పర్సెంట్ వరకు ఉన్న ఐటమ్స్ మనం నో వేస్టేజ్ నో మేకింగ్లో తీసుకోవచ్చు, అది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ వేస్టేజ్ గురించి వాళ్ళు చెప్పేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతామండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నాను, అందుకే మీతో ఇది క్లియర్గా షేర్ చేస్తున్నాను. వేస్టేజ్లో 18% వరకు డిస్కౌంట్ ఉంటుంది అని కొంతమంది చెప్తారు కొన్ని షాప్స్ వాళ్ళు ఈ స్కీమ్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు. ఇక్కడ తేడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వేస్టేజ్లో 18% డిస్కౌంట్ ఉంటుంది, 18% వరకు వేస్టేజ్లో ఉన్న ఐటెంని పర్చేస్ చేయొచ్చు. రెండింటికి డిఫరెన్స్ ఉందండి. వేస్టేజ్లో 18% డిస్కౌంట్ ఉంటుంది అని అంటే మీనింగ్ ఏంటంటే, సపోజ్ మనం 10 గ్రామ్స్ మనకి అక్యుములేట్ అయిందండి gold, దానికి 18% డిస్కౌంట్ ఉంటుంది అని అంటే, సపోజ్ మనం తీసుకున్న ఆ 10 గ్రామ్స్ ఐటము 18% వేస్టేజ్లో ఉంది అనుకుందాం. అప్పుడు ఎంత అవుతుంది మొత్తం వేస్టేజ్ని యాడ్ చేయంగా 11.8 గ్రామ్స్ అయింది. అంటే మనకి మనం అక్యుములేట్ అయిన gold 10 గ్రామ్స్ ఉంటే వేస్టేజ్ యాడ్ చేయంగా మనకి 11.8 గ్రామ్స్ అయింది. అంటే ఎంత gold యాడ్ అయింది వేస్టేజ్లో? 1.8 గ్రామ్స్ gold అనేది యాడ్ అయింది. Gold rate suppose example 6800 ఉందనుకుందాం gold రేటు. మనకి ఇక్కడ ఎక్స్ట్రా వేస్టేజ్ ఎంత యాడ్ అయింది? 1.6 గ్రామ్స్. అంటే వీళ్ళు ఇక్కడ వేస్టేజ్ నేను తగ్గించలేదు, ఆ ఐటెంకి 18% వేస్టేజ్ అనేది వేశారు. కానీ ఇక్కడ ఏం చెప్పారు మనకి స్కీమ్ తీసుకునేటప్పుడు? వేస్టేజ్లో 18% డిస్కౌంట్ అని చెప్పారు. అంటే దాని అర్థం అప్ టు 18% వరకు ఉన్న ఐటెంని మీరు వేస్టేజ్ లేకుండా తీసుకోవచ్చు అని కాదు. వాళ్ళ ఐటెంకి వేస్టేజ్ వేస్తారు, అది ఎంత ఉందో అంత వేస్తారు. ఆ వేస్టేజ్ వేసిన దాంట్లో 18% డిస్కౌంట్ అంటే ఇప్పుడు 1.8 గ్రామ్స్ వేస్టేజ్ని యాడ్ చేయంగా ఎక్స్ట్రా యాడ్ అయింది మన గోల్డ్కి. అంటే ఈ 1.8 గ్రామ్స్కి గ్రామ్ 6,800 ప్రకారం ఎంత అవుతుంది? 12,220 రూపీస్ అవుతుంది. సో ఈ వేస్టేజ్కి యాడ్ అయిన అమౌంట్కి లేదా ఈ వేస్టేజ్ ఎక్స్ట్రా 1.8 వేస్టేజ్కి మనకి 18% డిస్కౌంట్ ఇస్తారు. 18% డిస్కౌంట్ ఇవ్వంగా ఈ 12,240లో మనం ఇంకా ఎంత పే చేయాలి? 10,036 రూపీస్ మనం పే చేయాలి. అంటే ఇది వేస్టేజ్ అమౌంట్ మనం కట్టాలి. అంటే మనం తీసుకున్నటువంటి గోల్డ్కి వాళ్ళు వేస్టేజ్ వేసినట్లే. ఏమి ఇచ్చారండి డిస్కౌంట్? ఇంకా 2,000 ఇచ్చారు. మనం ఈ 2,000 డిస్కౌంట్ కోసం కాదు కదా 10 మంత్స్ 11 మంత్స్ స్కీమ్ కట్టి వెయిట్ చేసేది, ఏదో ఒక ప్రాఫిట్ పొందడం కోసమే కదా. సో క్లియర్గా తెలుసుకోవాలి, వేస్టేజ్లో 18% వరకు డిస్కౌంట్ ఇస్తామని చెప్పారా, లేదా 18% వరకు వేస్టేజ్లో ఉన్న ఐటమ్స్ నో వేస్టేజ్ నో మేకింగ్తో పర్చేస్ చేయొచ్చు అని చెప్పారా? ఇక్కడ 18% అనేది నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఒక్కొక్క షాప్ వాళ్ళు అప్ టు ఒక్కొక్క పర్సంటేజ్ ఉన్నంత వరకు ఐటమ్ పర్చేస్ చేసుకోవచ్చు అని చెప్తారు. అది మనం క్లియర్గా కనుక్కోవాలి. ఇప్పుడు 18% వేస్టేజ్లో ఉన్న ఐటమ్స్ మనం పర్చేస్ చేయొచ్చు అంటే దానికి వేస్టేజ్ మేకింగ్ ఏం కట్టనవసరం లేదు. ఓన్లీ 3% GST మాత్రమే యాడ్ చేస్తే సరిపోతుంది. మనకి అక్యుములేట్ అయిన gold ఎంత వెయిట్ అక్యుములేట్ అయిందో అంత వెయిట్లో మనం ఐటమ్ తీసుకోవచ్చు. ఆ ఐటమ్ 18% వేస్టేజ్ వరకు ఉంటే నో వేస్టేజ్ నో మేకింగ్లో తీసుకోవచ్చు. ఒకవేళ 20% ఉందనుకోండి వేస్టేజ్, దాని మీద ఒక 2% ఎక్స్ట్రా వేస్టేజ్ అనేది వాళ్ళు మళ్ళీ యాడ్ చేస్తారు, దానికైతే పే చేయాలి. సో కాబట్టి మనం ఐటెం తీసుకునేటప్పుడు 18%లో ఏమున్నాయి, ఆ 18% వేస్టేజ్లో ఉన్న ఐటమ్స్నే చూస్ చేసుకొని పర్చేస్ చేసుకోవాలి. GST మాత్రం కామన్గా ఉంటుంది. సో ఇది క్లియర్గా క్లారిటీగా కనుక్కోవాలి. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ 18% అన్నాను, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వేరియేషన్లో చెప్తూ ఉంటారు. బట్ డిఫరెన్స్ను మాత్రం మీరు క్లియర్గా కనుక్కొని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ బోనస్. కొంతమంది బోనస్ ఇస్తూ ఉంటారు. అంటే మనం 10 మంత్స్, మీరు 10 మంత్స్ కట్టండి, 11th month మేము బోనస్ ఇస్తాము, 11 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత 12th మంత్లో మీరు gold పర్చేస్ చేయొచ్చు అని చెప్తారు. ఒక్కొక్కసారి ఆ బోనస్ వాళ్ళు ఇచ్చినప్పుడు మీరు బోనస్ తీసుకున్నారు కాబట్టి నో వేస్టేజ్ నో మేకింగ్ అనేది అప్లికబుల్ అవ్వదు అని చెప్తుంటారు. అది కూడా క్లారిటీగా క్లియర్గా కనుక్కోవాలి. కొంతమంది ఏం చేస్తారు, బోనస్ ఇస్తారు, at the same time no wastage no మేకింగ్తో కూడా ఇస్తారు. అంటే ఇంత పర్సంటేజ్, ఇప్పుడు మనం 10,000 కట్టామనుకోండి, ఎంతో కొంత ఒక 20% 30% బోనస్గా ఇస్తూ ఉంటారు. నో వేస్టేజ్ నో మేకింగ్లో కూడా ఇస్తుంటారు కొన్ని షాప్స్. బట్ కొన్ని షాప్స్ ఏం చేస్తాయి, టోటల్ మనం 1 మంత్కి ఎంతైతే కట్టామో అమౌంట్, ఆ 1 మంత్ అమౌంట్ బోనస్ ఇచ్చేస్తుంటారు.
అంటే 10 మంత్స్ మనం పే చేస్తాము, 11th మంత్లో పే చేయాల్సింది వాళ్ళు బోనస్గా ఇస్తుంటారు, 12th మంత్లో మనల్ని ఐటెం తీసుకోమంటారు, అట్లా ఇస్తుంటారు. సో అలా ఇచ్చినప్పుడు మనం ఏం తీసుకోవాలి అంటే బోనస్ని తీసుకోవచ్చా లేదా అనేది డిసైడ్ చేసుకోవాలి. దానికి ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సపోజ్ మంత్లీ ఒక 10,000 పే చేస్తున్నాం, gold ప్రైస్ అనేది 68,000 ఉంది. 10 మంత్స్కి మనం ఎంత పే చేస్తాం? 1 lakh pay చేస్తాం. అక్యుములేట్ అయిన gold ఎంత ఉంటుంది? 14.7 గ్రామ్స్ ఉంటుంది. అంటే ఎవ్రీ మంత్ మనం కట్టేదానికి క్యాలిక్యులేట్ చేసి gold అనేది మన అకౌంట్లో వేసుకునే స్కీమ్నే మనం చూస్ చేసుకోమని చెప్పాను కాబట్టి అలాంటి స్కీమ్ చూస్ చేసుకుంటే 14.7 గ్రామ్స్ మన అకౌంట్లో ఉంటుంది. 11th month వాళ్ళు ఏం చేస్తారు, ఒక 10,000ని మనం కట్టిన ఈ 1 ల్యాక్కి యాడ్ చేసి 11th మంత్లో వాళ్ళు బోనస్గా మనకి ఇస్తారు. జనరల్గా 10,000కి ఎంత gold వస్తుంది? 1.47 గ్రామ్స్ వస్తుంది. ఇప్పుడు బోనస్ని మనం తీసుకుందాం అనుకుందాం. ఇప్పుడు కొన్ని షాప్స్ బోనస్ మీరు తీసుకుంటే నో వేస్టేజ్ నో మేకింగ్ ఉండదు అని చెప్తారు. సపోజ్ మనం బోనస్ తీసుకుందాం. బోనస్ తీసుకుంటే మామూలుగా ఈ 14.7 గ్రామ్స్కి వేస్టేజ్ ఒక 16% మినిమం వేస్టేజ్ వాళ్ళు ఎక్కువ చెప్పినా మనం బార్గెన్ చేస్తే తగ్గించి 16% వరకు మ్యాక్సిమం తగ్గించి రావచ్చు. కాబట్టి సో దీనికి 16% యాడ్ చేస్తే ఎంత అవుతుంది మనకి అక్యుములేట్ అయిన గోల్డ్కి? 17.052 గ్రామ్స్ అవుతుంది. అంటే వేస్టేజ్ ఎంత యాడ్ అయింది ఇక్కడ? మనకు అక్యుములేట్ అయిన ఈ గోల్డ్కి వేస్టేజ్ ఎంత యాడ్ అయింది? 2.352 గ్రామ్స్ యాడ్ అయింది. 2.352 గ్రామ్స్ అనేది యాడ్ అయింది. వాళ్ళు మనకు 10,000 బోనస్ ఇచ్చారు. ఆ 10,000కి ఎంత వస్తుంది? 1.47 గ్రామ్స్ వస్తుంది. అంటే వాళ్ళు ఇచ్చిన బోనస్ని మనం ఇక్కడ రెడ్యూస్ చేద్దాం యాడ్ చేసే వేస్టేజ్లో. వాళ్ళు బోనస్ ఇవ్వంగా కూడా మనం ఇంకా ఎంత వేస్టేజ్కి అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది ఇక్కడ? 0.882 గ్రామ్స్కి మనం ఇంకా వేస్టేజ్కి అమౌంట్ పే చేయాలి. అంటే ఆల్మోస్ట్ 6,000 రూపీస్ అమౌంట్ మనం పే చేయాలి. కాబట్టి ఇక్కడ ఏంటి, బోనస్ తీసుకోవడం బెనిఫిటా, ఈ బోనస్ని వద్దు అనుకొని ఈ ఆప్షన్ వద్దు అనుకొని నో వేస్టేజ్ నో మేకింగ్లో తీసుకోవడం బెనిఫిటా? అంటే ఖచ్చితంగా బోనస్ని వద్దనుకొని నో వేస్టేజ్ నో మేకింగ్ ఆప్షన్లో ఉండే స్కీమ్ని చూస్ చేసుకోవటమే బెటర్. మనకి ఆల్మోస్ట్ ఒక 800 గ్రామ్స్ వరకు గోల్డ్కి అనేది సేవ్ అవుతుంది. సో కాబట్టి ఇది కూడా మనం క్లియర్గా కనుక్కోవాలి. వాళ్ళు బోనస్ ఇస్తున్నారనంటే లాస్ట్లో ఐటెంకి నో వేస్టేజ్ నో మేకింగ్తో ఇస్తున్నారా లేదా. ఒకవేళ లేదు అనంటే బోనస్ను మనం తీసుకోకూడదు. మాకు బోనస్ వద్దు, లాస్ట్లో మేము నో వేస్టేజ్ నో మేకింగ్ లేకుండానే తీసుకుంటాము అని చెప్పాలి. చెప్పి ఆ ఆప్షన్ని మనం చూస్ చేసుకోవాలి.
నెక్స్ట్ వన్, ఇప్పుడు మనం ఫస్ట్ మనం gold ఆర్నమెంట్ అనేది gold scheme కట్టేటప్పుడు కట్టడానికి ముందే మనం ఏ ఆర్నమెంట్ అసలు పర్చేస్ చేయాలనుకుంటున్నాము అనేది కూడా ఫస్టే డిసైడ్ అవ్వాలి. అంటే ఎంత గ్రాము, ఎన్ని గ్రామ్స్లో మనము ఒక ఐటెంని పర్చేస్ చేయాలనుకుంటున్నాము అనేది కూడా ఫస్టే డిసైడ్ అయ్యి దాన్ని బట్టి మనం స్కీమ్ అమౌంట్ ఎంత కట్టాలి అనేది డిసైడ్ చేసుకోవాలి. అంటే ఏదో ఇప్పుడు ఎంతో కొంత ఉంది మన దగ్గర కట్టేద్దాము అన్నట్లు కాకుండా, సపోజ్ ఎగ్జాంపుల్ మీరు ఒక 25 గ్రామ్స్లో ఏదైనా ఐటెం పర్చేస్ చేయాలనుకున్నారు. అదొక నెక్లెస్ కావచ్చు, చోకర్ కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, బ్లాక్ బీడ్స్ కావచ్చు, లాంగ్ బ్లాక్ బీడ్స్ ఏదైనా కావచ్చు. ఒక 25 గ్రామ్స్లో మీరు పర్చేస్ చేయాలనుకున్నారు. gold రేటు 6800 ఉందనుకుందాం. 10 మంత్స్కి 10 మంత్స్ స్కీమ్లో ఎవ్రీ మంత్ మనం 25,000 25 గ్రామ్స్ ఉన్న ఐటెం కొనాలి అని అంటే 10 మంత్స్ స్కీమ్లో ఎవ్రీ మంత్ 17,000 పే చేయాలి మనం. అలా 17,000 పే చేస్తే మనం 10 మంత్స్ తర్వాత 25 గ్రామ్స్ gold అనేది పర్చేస్ చేయొచ్చు. లేదు మనం ఒక 20 గ్రామ్స్ గోల్డే పర్చేస్ చేద్దాము అని అనుకున్నాం. 20 గ్రామ్స్ gold పర్చేస్ చేయాలనుకున్నప్పుడు ఎవ్రీ మంత్ మనం 13,600 అనేది పే చేయాలి. సో కాబట్టి ముందే మనం ఏ ఐటము మన బడ్జెట్లో ఎన్ని గ్రామ్స్లో పర్చేస్ చేయాలి అనేది డిసైడ్ చేసుకొని దాన్ని బట్టి మనం gold స్కీమ్లో కట్టే అమౌంట్ని డిసైడ్ చేసుకోవాలి. అప్పుడు ఈజీగా ఉంటుంది, మనకి ఒక క్లారిటీ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను ఈ పాయింట్ చెప్పాను, ఫోర్త్ పాయింట్, మనకి gold అక్యుములేట్ అయ్యే స్కీమే తీసుకోవాలి అని చెప్పాను. అది ఎందుకు అని అంటే ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనము 10 మంత్స్కి 10,000 ఎవ్రీ మంత్ 10,000 ప్రకారం ఒక 10 మంత్స్ మనం కడితే gold రేటు 6800 ఉంటే గ్రాము మనకు ఆ 10 మంత్స్కి 14.7 గ్రామ్స్ అనేది అక్యుములేట్ అయింది. 10 మంత్స్ తర్వాత gold రేటు మనం 11 మంత్స్ కంప్లీట్ అయ్యాక 11th month అయిన తర్వాత 12th మంత్లో తీసుకునేటప్పుడు gold రేటు ఒక 500 పెరిగింది. నేను ఇక్కడ చాలా తక్కువ ఇంక్రీజ్ చేశాను. జనరల్గా ఒక 1 ఇయర్లో అంటే gold రేటు కొంచెం ఇంక్రీజ్ అవ్వటం ఎక్కువగానే ఉంటుంది. సో 68,500 అయింది. ఇప్పుడు మనం every month gold rate accumulate అయ్యే స్కీమ్లో జాయిన్ అయితే 14.7 గ్రామ్స్ అక్యుములేట్ అయిన gold. అలా కాకుండా ఎవ్రీ మంత్ నేను ఎంత అమౌంట్ కడతానో అంత అమౌంట్ నా అకౌంట్లో డిపాజిట్ అవుతూ ఉంటాయి, నా gold లాకర్ అకౌంట్లో. ఆ షాప్లో నేను ఎప్పుడైతే gold ఆర్నమెంట్ తీసుకుంటానో ఆ రోజు ఎంత రేట్ అయితే ఉందో ఆ రేటు ప్రకారం మీకు ఎంత gold వస్తే అంత gold మీరు పర్చేస్ చేయాలి అని కొంతమంది చెప్తుంటారు.
అంటే ఆ రోజు gold రేట్ ఎంత ఉంది? 10 months 11 months complete అయిన తర్వాత 68,500 ఉంది. అంటే మనం కట్టిన 1 lakh ఎంత gold వస్తుంది? 14.59 గ్రామ్స్ gold వస్తుంది. ఇక్కడ 14.7 వస్తే ఇక్కడ 14.59 గ్రామ్సే వచ్చింది. అంటే వేరియేషన్ ఎంత వచ్చింది? 0.11 గ్రామ్స్ వచ్చింది. మినిమంలో మినిమం ఇంత ఇంక్రీజ్ అయింది ఒక 500 రూపీస్ అని తీసుకుంటే వేరియేషన్ మనకి 0.11 గ్రామ్స్ అనేది వచ్చింది. అంటే ఇక్కడ మనకు 0.11 గ్రామ్స్ లాస్ వస్తున్నట్లే కదా. కాబట్టి మనం ఎప్పుడైనా సరే gold రేట్ అనేది పెరుగుతుందే కానీ తగ్గదు. ఏదైనా ఒక 1-2 డేస్లో అటు ఇటు ఒక 5-10 రూపీస్, మహా అయితే ఒక 50 రూపీస్ ఫ్లక్చుయేట్ అవుతుంది. కానీ మనం 10 మంత్స్ కట్టే ఆ 1 ఇయర్ ప్రాసెస్లో 10 మంత్స్ అయిపోయిన తర్వాత మనం 11 మంత్స్ కంప్లీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి 12th మంత్లో తీసుకోవాలి. సో ఈ 1 ఇయర్ ప్రాసెస్లో gold రేట్ అనేది డెఫినెట్గా పెరుగుతుందే కానీ తగ్గదు. కాబట్టి మనం లాస్ట్ అమౌంట్ మనకి ఎంతవరకు అయితే అయిందో మన అకౌంట్లో అప్పుడున్న gold రేట్ ప్రకారం gold అనేది తీసుకోకుండా ఎవ్రీ మంత్ gold అనేది మన అకౌంట్లో మనం కట్టినప్పుడు ఎంత ఉందో అంత క్యాలిక్యులేట్ అయ్యి మన అకౌంట్లో యాడ్ అయ్యేదే మనము ప్రిఫర్ చేయాలి. అందుకే ఏ మంత్లో మనం gold కడతామో ఆ మంత్లో అప్పుడు ఎంత gold రేట్ ఉందో ఆ గోల్డ్ని అక్యుములేట్ చేసి మన అకౌంట్లో క్రెడిట్ చేసే gold స్కీమ్ని మనం కంపల్సరీ చూస్ చేసుకోవాలి. సో ఇవండి మనం gold scheme కట్టే ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thanks for watching.